Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు onion pakodi sweet షాప్లో ఎట్లా ఉంటుందో అచ్చం అట్లాగే అయ్యింది. సో తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేసి ఈ రెసిపీని చూసేయండి. చాలా సింపుల్గా 5 నిమిషాలలో అయిపోయే స్నాక్ ఐటము. ఇంట్లో ఏమి స్నాక్స్ లేనప్పుడు పిల్లలకు అప్పటికప్పుడు చేసి ఇచ్చే స్నాక్. అంచుకి పప్పుచారు అంచుకి పెరుగు ఇప్పుడు ఎండాకాలం కదా, ఓన్లీ పెరుగు వేసుకొని రైతా వేసుకొని ఇట్లా పకోడీ ఏదో ఒక స్నాక్ చేసుకున్నామంటే హాయిగా తినేసేయచ్చు మొత్తం అన్నం అంతా. సో తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఒక half KG onions friends. Half KG ఆనియన్స్కి half KG besan పిండి తీసుకున్నా. ఆనియన్స్ ఇట్లా సేమ్ వీడియోలో చూపించినట్టు కట్ చేస్తే విడివిడిగా అవుతాయి, పొడవు పొడవుగా మంచిగా విడివిడిగా. పకోడీకి సేమ్ ఇట్లాగే కట్ చేయాలి. స్వీట్ షాప్లో వాళ్ళు ఇట్లాగే కట్ చేస్తారు. సో ఇట్లా కట్ చేసుకొని మనము ఆనియన్స్ అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్స్లో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత కారం, సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఫస్ట్ కలిపేసుకోవాలన్నమాట ఆనియన్స్ని. ఇవి ధనియాలు, ఒక టీ స్పూన్ అన్ని ధనియాలని కొంచెం ఇట్లా క్రష్ చేయాలి అంతే. జస్ట్ ఇట్లా క్రష్ చేస్తే అవి రెండు రెండు పీసెస్ అవుతాయి. అవి ధనియాలు యాడ్ చేసుకొని ఒక 3 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లిపాయ పేస్ట్, సరిపోయినంత సాల్ట్. పిల్లల కోసం ప్రత్యేకంగా చేస్తున్నట్టయితే కారము పచ్చిమిరపకాయలు తగ్గించేసుకోండి. ఓకే, పచ్చిమిరపకాయలు అవాయిడ్ ఆప్షన్, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ అంత పసుపు. ఇది హాఫ్ కేజీ బేసన్ పిండి. హాఫ్ కేజీ బేసన్ పిండికి ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత బియ్యపిండి. బియ్యపిండి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇవన్నీ బియ్యపిండి వేస్తే ఇంకొంచెం క్రిస్పీగా క్రిస్ప్ అవుతాయి అంతే. ఓకే, మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. మీరు సేమ్ స్వీట్ షాప్లో ఉన్నట్టే పకోడీ తినాలంటే వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇది మంచిగా మిక్స్ చేసుకొని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. మనకు ఆనియన్స్లో నుండి వాటర్ అన్నీ రిలీజ్ అయిపోయి, ఆనియన్స్లో ఉప్పు కూడా కలిపినాం కదా మనం, సో వాటర్ అన్నీ రిలీజ్ అయిపోయి అందులో నుండి వాటర్ అంతా ఇట్లా మనకి ఆ పిండికి వచ్చేస్తాయి. ఆ వాటర్తోనే మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని సేమ్ వీడియోలో చూపించినట్టు పకోడీని ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫస్ట్ ఆయిల్ హీట్ అవుతుంది కదా, హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మధ్యలో కుక్ కాదు, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. కరివేపాకు మంచిగా ఇది కరివేపాకుని ఇవి ఆల్మోస్ట్ ఒక ఫ్రై అయిపోయినాయి అని తీసేసే ముందు కొంచెం కరివేపాకు వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోండి. ఓకే, చాలా బాగుంటుంది. కరివేపాకు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈజీ స్నాక్స్ ఇది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇది పకోడీ ఇట్లా చేసుకొని పెరుగు చారులో కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇట్లా ముద్దలు ముద్దలుగా వేసుకొని పెరుగు చారులో కూడా వేసుకోవచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి friends. Thank you for watching.